అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం.
ఉలవల్లో అధిక శాతం ప్రోటీన్, ఐరన్, ఫైబర్ ఉండటం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. ఉలవల్లో క్యాలరీస్ తక్కువ కాబట్టి మనకి వెయిట్ లాస్కి కూడా బాగా ఉపయోగపడుతుంది. నేను మన ఛానల్లో ఇదివరకు ఉలవలతో దోశ చేశాను. దాని లింక్ మీరు డిస్క్రిప్షన్లో చూడొచ్చు. అయితే ఈరోజు నేను ఉలవలతో ఒక రుచికరమైన పచ్చడి చేయబోతున్నాను. దాన్ని మీరు అన్నంలోకి కానీ ఏదైనా టిఫిన్స్లోకి కూడా తినచ్చు. పచ్చడి చేయడానికి ముందుగా ఒక కడాయిలో అరకప్పు ఉలవలు వేసుకుని నూనె లేకుండా చిన్న మంట మీద దోరగా ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలి. ఉలవలు మంచి వేయించిన వాసనతో ఒక మంచి రంగులోకి వచ్చిన తర్వాత ప్లేట్లోకి మార్చుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. అదే కడాయిలో రెండు టీ స్పూన్ నూనె, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసి వేయించుకోవాలి. రెండు నుంచి మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఒక పదిహేను ఎండుమిర్చి, ఏడు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని వేయించుకోవాలి. కాసేపు వేగినాక చిన్న నిమ్మకాయ అంత సైజులో చింతపండు మరియు అరకప్ అంత ఫ్రెష్గా తురుముకున్న పచ్చి కొబ్బరి వేసుకొని చిన్న మంట మీద బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ కల్లుప్పుని వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసి కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. వేయించుకున్న ఉలవలు మరియు మిగతా పదార్థాలు మిక్సర్ జార్లోకి వేసుకుని నీళ్లు లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం నీళ్లు ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి మరీ పల్సగా కాకుండా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుని బౌల్లోకి తీసుకోవాలి. తాలింపు కావాలి అంటే వేసుకోవచ్చు, వద్దనుకుంటే ఇలానే తినచ్చు. తాలింపు కోసం ఒక చిన్న కడాయిలో మూడు టీ స్పూన్ల నూనె, కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకుని వేసుకుని తాలింపుని ఉలవల పచ్చడిలో వేసుకోవాలి. ఉలవల పచ్చడి రెడీ. ఇది మనం వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఉలవల పచ్చడిని మీరు ఇడ్లీలోకి ఇంకా దోశలోకి కూడా తినచ్చు. సో ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో తప్పకుండా షేర్ చేయండి.
ఇంకా మరియు అద్భుతమైన వంటకాల కోసం మన HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.